Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఆగస్టు 27న ఏపీ కేబినెట్ భేటీ, పలు అంశాలపై చర్చించనున్న మంత్రివర్గం. కాగితరహిత మంత్రివర్గ భేటీ నిర్వహించాలని నిర్ణయం. ఆధార్ కార్డు లేని వారికి గుడ్ news. ఆధార్ ప్రత్యేక క్యాంపుల నిర్వహణ. ఆగస్టు 20 నుంచి 24 వరకు ప్రత్యేక క్యాంపులు. మళ్లీ ఫోన్పే, గూగుల్ పేలలో కరెంటు బిల్లులు. డిస్కమ్లు బీపీపీఎల్లో చేరిపోవడంతో అవకాశం. ప్రతి పేమెంట్పై డిస్కమ్లపై 2 రూపాయల భారం. తెలంగాణలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ. హైదరాబాద్కు రెడ్ అలర్ట్ జారీ. ఆగస్టు 27వ తేదీన ఏపీ కేబినెట్ భేటీ జరగనున్నట్లు తెలుస్తోంది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం సమావేశం కానున్నట్లు సమాచారం. ఈ సమావేశంలో ప్రభుత్వం పలు కీలక ప్రతిపాదనలపై చర్చించే అవకాశం ఉంది. అలాగే ఏపీ కేబినెట్ భేటీ కోసం సీఎం నారా చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై పేపర్లెస్ కేబినెట్ మీటింగ్ జరపాలని నిర్ణయించారు. ఈ క్రమంలోనే ఆగస్టు 27వ తేదీ కూడా కాగితరహిత కేబినెట్ భేటీ నిర్వహించనున్నారు. పేపర్లకు బదులుగా మంత్రులకు ట్యాబ్లు, ఐప్యాడ్లు ఇవ్వనున్నారు. అయితే 2017లోనూ చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ సమావేశాలను పేపర్లెస్గా నిర్వహించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా మరోసారి బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు అదే పద్ధతి ఫాలో కావాలని నిర్ణయం తీసుకున్నారు. దీని గురించి గత మంత్రివర్గ సమావేశంలోని మంత్రులకు తెలియజేశారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో కేబినెట్ మీటింగ్ జరుగుతుందని మంత్రులకు ట్యాబ్లు ఇస్తామని చెప్పారు. ఆ ప్రకారమే త్వరలో జరిగే మంత్రివర్గ సమావేశాన్ని కాగితరహితంగా నిర్వహించనున్నారు. మరోవైపు మంత్రివర్గ సమావేశంలో చర్చించే ఎజెండా ప్రకారం ప్రతి కేబినెట్ భేటీకి 40 సెట్ల నోట్స్ ముద్రిస్తున్నారు. దీనివల్ల ప్రింటింగ్ ఖర్చులు అధికమవుతున్నట్టు చంద్రబాబు భావిస్తున్నారు. మంత్రులకు ఐప్యాడ్లు అందించి నోట్స్ మొత్తం సాఫ్ట్ కాపీల రూపంలో అందజేస్తే ప్రింటింగ్ ఖర్చులు ఆదా అవుతాయనే ఆలోచనతో పాటుగా మంత్రివర్గంలో చర్చించే అంశాలు లీక్ కావనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మన దేశంలో ప్రస్తుతం ఏ పని జరగాలన్నా కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా మారిపోయింది. ప్రభుత్వానికి చేసుకునే దరఖాస్తుల దగ్గర నుంచి సంక్షేమ పథకాల వరకు ప్రతి అంశానికి ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. ట్రైన్ రిజర్వేషన్ దగ్గర నుంచి తిరుమల శ్రీవారి దర్శనం వరకు అన్నింటికీ ఆధారే ఆధారం. ఈ నేపథ్యంలో భారతీయ పౌరులందరికీ ఆధార్ కార్డులు ఉండేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఇందుకోసం ప్రత్యేకంగా క్యాంపులు కూడా నిర్వహిస్తున్నాయి. అలాగే ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఇక లబ్ధిదారుల ఎంపికలో ఆధార్ కార్డులు చాలా కీలకంగా ఉన్నాయి. ఆధార్ కార్డులో తప్పుల కారణంగా లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్న ఘటనలు కూడా అక్కడక్కడ చూస్తున్నాం. ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యుత్ వినియోగదారులకు గుడ్ news. మునుపట్లాగే మొబైల్లో ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం లాంటి యాప్ల ద్వారా కరెంటు బిల్లులు కట్టేందుకు మార్గం సుగమైంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india మార్గదర్శకాల ఫలితంగా జూలై 1 నుంచి కరెంటు బిల్లుల చెల్లింపులు థర్డ్ పార్టీ యాప్లను నిషేధించిన విషయం తెలిసిందే. అయితే విద్యుత్ బిల్లుల చెల్లింపులను సరళీకృతం చేసేందుకు తెలంగాణలోని టీజీఎస్పీ డీసీఎల్, టీజీఎన్పీ డీసీఎల్, ఆంధ్రప్రదేశ్లోని ఏపీసీపీడీసీఎల్లో భారత్ బిల్ పేమెంట్ సిస్టంలు చేరిపోయాయి. డిస్కంలు బీబీపీఎస్లోకి రావడంతో ఇకపై బ్యాంకులు, ఫిన్టెక్ యాప్లు, వెబ్సైట్లతో పాటు బీబీపీఎస్ ఆధారిత ప్లాట్ఫామ్ల ద్వారా కూడా కరెంటు బిల్లులను సురక్షితంగా చెల్లించవచ్చని అధికారులు ప్రకటించారు. విద్యుత్ సంస్థలు బీబీవీఎస్లోకి చేరుతుండటంతో యూపీఐ చెల్లింపులకు మార్గం సుగమం అవుతోంది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న టీజీఎస్పీ డీసీఎల్ ఇప్పటికే ఫోన్పే ద్వారా చెల్లింపులను స్వీకరిస్తోంది. మిగతా సంస్థల్లోనూ చర్చిస్తున్నామని, గూగుల్ పే, అమెజాన్ పే ద్వారా కూడా రాబోయే రోజుల్లో చెల్లించవచ్చని ఓ అధికారి తెలిపారు. కాంగ్రెస్ బీజేపీల మధ్య విమర్శలు ఆ రెండు పార్టీలకు బీఆర్ఎస్ ప్రధాన అస్త్రంగా కనిపిస్తోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శలు చేస్తుండగా, కాంగ్రెస్లోనే బీఆర్ఎస్ విలీనమవుతుందంటూ బీజేపీ నేతలు ఎదురుదాడి చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నుంచే బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందని మొదట కాంగ్రెస్ నేతలు ఆరోపించగా, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనమంటూ రెండు పార్టీల నేతలు ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని బీజేపీ సీనియర్ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్కు ఏఐసీసీకి పంపిస్తారని, తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా కేటీఆర్ నియమిస్తారని, ఇక కల్వకుంట్ల కవితకు రాజ్యసభ సీటు ఖాయం చేస్తారని బండి సంజయ్ తెలిపారు. తాజాగా మీడియాతో మాట్లాడిన బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలపై విమర్శలు గుప్పించారు. పొత్తు పెట్టుకుని పదవులు పంచుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది, బీఆర్ఎస్లదని పేర్కొన్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్టై ఢిల్లీలోని తిహార్ జైల్లో కస్టడీలో ఉన్న కల్వకుంట్ల కవిత బెయిల్కు బీజేపీకి ఏం సంబంధం ఉందని బండి సంజయ్ ప్రశ్నించారు. సెలవులు రావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రయాణాలు పెరిగాయి. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న వారు 5 రోజులు సెలవులు రావడంతో సొంతూళ్లకు బయలుదేరుతున్నారు. అయితే బస్సుల్లో ఛార్జీల మోత, రైళ్లలో టిక్కెట్ల రద్దీతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికులకు గుడ్ news చెప్పింది. వీకెండ్లో ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక రైలు నడుపుతోంది. ఈ విషయాన్ని సౌత్ central రైల్వే ఓ ప్రకటనలో తెలిపింది. సికింద్రాబాద్ నర్సాపూర్, కాకినాడ సికింద్రాబాద్, కాచిగూడ తిరుపతి రూట్లలో ఈ రైళ్లు నడుస్తాయని దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. స్వయంభూ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు దర్శించుకున్నారు. శుక్రవారం సాయంత్రం శ్రీ వినాయక స్వామి వారి దర్శనార్థం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కుటుంబ సమేతంగా విచ్చేయగా పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, కాణిపాక ఆలయ ఈవో కె వాణి స్వాగతం పలికారు. శాసనసభ స్పీకర్ని మేళతాళాలతో పూజా సామగ్రిని తీసుకెళ్లి వినాయక స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. అనంతరం ఆశీర్వాద మండపంలో శాసనసభ స్పీకర్కు పూతలపట్టు ఎమ్మెల్యే, ఆలయ ఈవో, వేద పండితులచే శ్రీ వినాయక స్వామివారి చిత్రపటాన్ని, శేషవస్త్రాలు ఆశీర్వాదం అందించి శ్రీ వినాయక స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో DRO Pullaiah, RDO Chinnaiah, DSP Sudhakar Reddy, tahsildar Mahesh, ఆలయ AEO Vidyasagar Reddy, superintendent Kodandapani, inspector Ravi తదితరులు పాల్గొన్నారు.
నేను స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం కోసం రావడం జరిగింది. తర్వాత అమ్మవారి పద్మావతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మరి మన ఈ ఇక్కడ టెంపుల్కి రావాలని చెప్పి ఆలోచించి వచ్చాం. నాకు ఈ టెంపుల్ చాలాసార్లు వచ్చాను ఇంతకుముందు. స్పీకర్గా మొట్టమొదటి మళ్ళీ ఫస్ట్ టైం రావడం జరిగింది. స్వామి ఆశీర్వాదం తీసుకున్నాను. స్వామివారిని నేను కోరింది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో కొంతమంది దోపిడీదారులు అన్నవండి, ఏమని అనుకోండి, రాష్ట్రాన్ని సర్వనాశనం జరిగిన సంగతి మనందరికీ తెలుసు. విచ్చలవిడి దోపిడీ జరిగింది. రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నష్టపోయిన సంగతి మనం అందరూ చూసాం. మొన్న ఎలక్షన్లో ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ జరిగింది. మళ్ళీ ఒక కష్టపడి పనిచేసే నాయకుడికి అవకాశం ఇచ్చారు. అందుకే నేను ఏమన్నానంటే, ఇవాళ భగవంతుని మూడు టెంపుల్స్ కలిసి తిరిగినప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామిని కానీ, పద్మావతి అమ్మవారిని కానీ, ఇలాగ మన వినాయక స్వామిని కానీ ఈ రాష్ట్రానికి ఆశీర్వాదం ఇమ్మని, నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని కల్పించమని, ఒక నమ్మి మాట నమ్మి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటేసిన ప్రజలకి ఒక భరోసా కల్పించమని చెప్పి భగవంతుని నేను కోరుకోవడం జరిగింది. ఎందుకంటే మనం చూసాం, నిన్నే ఆగస్టు 15 జరిగింది. మనంతా కూడా పండగ చేసుకున్నాం స్వతంత్ర దినోత్సవాన్ని. 78 సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి. ఆ రోజు దేశ స్వతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. త్యాగం వేరు, ప్రాణత్యాగం వేరు. ప్రాణత్యాగం చేశారు అంటే నేనేమంటానంటే, ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతుంటారు, ఏం చేశారు, ఏం జరిగింది, 78 సంవత్సరాలు అయింది, ఏం జరిగింది, ఏం జరిగింది అంటే జరిగింది, జరగకపోవడం లేదు. ఆ రోజు పెద్దలు ఏం ఆశించి ఇచ్చారని మనకి స్వాతంత్రాన్ని మనకు మాట ఇచ్చారు, నేను ప్రాణత్యాగం చేసైనా సరే మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని. ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు, ప్రాణాలు కూడా ఇచ్చారు. వాళ్ళు ప్రాణత్యాగం వల్ల స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. చాలా రంగాలు ఇంప్రూవ్ అయ్యాం, కాదనట్లేదు. అయితే నేనేమంటానంటే, ఆ పెద్దలందరూ కూడా ప్రాణత్యాగం చేసి స్వాతంత్రాన్ని మాకు ఇచ్చారు, ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? వాళ్ళ త్యాగాన్ని మట్టిపాలు చేయడమా, వాళ్ళ త్యాగాన్ని నాశనం చేయడమా? వాళ్ళు మనకి ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కృషి చేయాలన్నది నా భావన.
ప్రజల ప్రాణాలను కాపాడే వైద్యులకు పటిష్టమైన భద్రతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాలని, కలకత్తాలో జరిగిన అమానవీయ ఘటన తిరిగి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకునేలా నిబంధనలు రూపొందించి చట్టం తీసుకురావాలని శుక్రవారం తిరుపతి రుయా హాస్పిటల్ వద్ద ఎస్వి వైద్య కళాశాల స్విమ్స్ వైద్యులు ఐఎంఏ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా ఓ మూల మహిళలపై అత్యాచారాలు, ఘోరమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయని, వీటికి ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు అమలు చేస్తేనే పరిష్కారం అవుతాయని అన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి 24 గంటల పాటు శ్రమించే వైద్యులకు, ముఖ్యంగా మహిళా వైద్యులకు రక్షణ కరువైందన్నారు. దేశంలో ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు కంటితుడుపు చర్యగా వ్యవహరించి కఠిన చర్యలు తీసుకుంటామనే హామీలు ఇవ్వడం కాకుండా వైద్యుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు.
కోల్కతాలో మాలాంటి ఒక పీజీ, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ పైన జరిగిన ఘోరమైన దుర్ఘటనని ఖండిస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎలాగ మన టోటల్ india మెడికల్ కాలేజెస్ అన్నీ ప్రొటెస్ట్కి దిగాయి. వాళ్ళకి సపోర్ట్గా మన ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా వాళ్ళకి మద్దతు ఇస్తూ మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశాము. ఈ దుర్ఘటన అనేది ఒక డాక్టర్ పైన జరిగింది, ఒక హాస్పిటల్లో డాక్టర్ పైన జరిగిన దుర్ఘటన లాగా ఒక్కటే కాకుండా దీన్ని ఒక మహిళ పైన జరిగిన అఘాయిత్యం లాగా, ఈవెన్ ఒక హ్యుమానిటీ పైన అటాక్ లాగా కన్సిడర్ చేయాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే దీనిపైన ఎక్కడ కానీ మీడియా అవుట్రేజ్, బయట పబ్లిక్కి ఇంకా అవేర్నెస్ రాలేదు. ఏదో హాస్పిటల్లో జరిగిన దుర్ఘటన లాగే పరిగణిస్తున్నారు. కానీ ఒక ఆడపిల్ల పైన ఒక వర్క్ ప్లేస్లో, ఇప్పుడు ఇంటి నుంచి బయటికి ఒక వర్క్ ప్లేస్కి రీచ్ అయ్యేంత వరకు రోడ్డులో ఎంత అన్సేఫ్గా ఆల్రెడీ ఉమెన్ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ వర్క్ ప్లేస్కి రీచ్ అవ్వగానే ఇక్కడ ఒక సెక్యూర్ ఎన్వైరన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరు కానీ. రోడ్డు పైన ఇలాగ జరుగుతుంది ప్రమాదాలని అనుకుంటారు. కానీ మనం సెక్యూర్గా ఫీల్ అయ్యే ఒక వర్క్ ప్లేస్లోనే ఇలాంటి దుర్ఘటన జరిగింది అంటే సేఫ్టీ కన్సర్న్స్ అనేది ఆ ఇష్యూస్ గురించి మనం ఆలోచించాల్సి ఉంది. ఇలాగ ఎందుకు జరుగుతున్నాయి అంటే కనీస వసతులు లేనందువల్ల, హాస్పిటల్లో సెక్యూరిటీ లేనందువల్ల ఇలాంటి ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి. ఇదొకటి విషయం, ఎందుకు జరుగుతున్నాయి వర్క్ ప్లేస్ ఎన్వైరన్మెంట్లో అని. ఇంకొకటి ఏమంటే ఈ రేప్ అండ్ మర్డర్ అనే ఇలాంటి థింగ్స్, ఇలాంటి టర్మ్స్ అనేది ఎంత కామన్ అయిపోయింది అంటే పీపుల్ అంతా అసలు డీసెన్సిటైజ్ అయిపోయి ఉన్నారు. దీనికి కొంచెం కూడా చలనం లేకుండా అయిపోతుంది. It's just another news లాగా అయిపోయింది. రోజు న్యూస్లో చదువుతున్నాం, ఒక చోట రేప్ జరిగింది, ఒక మర్డర్ జరిగింది అంటే అదొక కామన్ విషయం అయిపోయింది.
Stringent laws,
Nirbhaya incident జరిగితే అప్పుడు అలాంటప్పుడు ఎంత అవుట్రేజ్ ఉన్నింది, మొత్తం పీపుల్ ఎలా రెస్పాండ్ అయి ఉన్నారు సొసైటీగా. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అలాంటి ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు పబ్లిక్ కానీ ఎక్కడ కానీ అంత అవుట్రేజ్ లేదు అంటే మనం అంత insensitive అయిపోయినామా, ఈ కండిషన్స్కి అలవాటు అయిపోయినామా?
decency,
కాబట్టి ఫస్ట్ మనం ప్రభుత్వం నుంచి, central government నుంచి, state గవర్నమెంట్ నుంచి మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
ప్రభుత్వం stringent laws, central
central గవర్నమెంట్ నుంచి అయితే central ప్రొటెక్షన్ యాక్ట్ అనేది మేము అందరం డిమాండ్ చేస్తున్నాం నేషన్ వైడ్. ఇంకా మన state గవర్నమెంట్, మన state ఇక్కడ ప్రభుత్వం నుంచి మా demands, అందరు మెడికల్ కాలేజెస్ నుంచి మా డిమాండ్ వచ్చి ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది.
special
స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఇప్పుడు మనకి డాక్టర్లకు కానీ ఇక్కడ వర్క్ చేసే నర్సులకు కానీ టెక్నీషియన్ల వాళ్ళకి కానీ కనీస భద్రత అనేది లేదు. ఎప్పుడు కానీ కాన్స్టెంట్గా పేషెంట్స్కి కానీ ప్రజలకి అందుబాటులో ఉండేది, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది ఎప్పుడు కానీ 24 hours round the clock ఉండే వ్యవస్థ ఇక్కడ హెల్త్ కేర్ ప్రొఫెషన్ ఒక్కటే. హెల్త్ కేర్ ప్రొఫెషన్లో వర్క్ చేసే ఆ ప్రొఫెషనల్స్ అందరూ కూడా కాన్స్టెంట్ థ్రెట్లో ఉంటారు. ఎవరైనా బంధువులు కొంచెం అజిటేట్ అయినా కానీ, ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నా కానీ వాళ్ళ ఇమోషన్స్కి ఫేస్ చేసేది అంతా కూడా మన డాక్టర్స్, మన సిస్టర్లు, ఇక్కడ పనిచేసే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే టెక్నీషియన్స్ వాళ్ళు మాత్రమే.
Emotions.
కాబట్టి వాళ్ళ ఇమోషన్స్లో తప్పు లేదు, కానీ వాళ్ళ ఒకవేళ ఏమన్నా కండిషన్స్ కొంచెం ఇబ్బందికరంగా అయిపోయింది, ఎక్కడ మనకి ఏమంటారు భద్రత లేకుండా పనిచేస్తున్న మన డాక్టర్స్కి భద్రత కల్పించాలి.
Better infrastructure, better
ఇక్కడ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ అందరికీ కూడా భద్రత, కనీస వస్తువులు కావాలి అని స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది డిమాండ్ చేస్తున్నాం.
those transparent investigation, transparent investigation.
దాంతోపాటు అలాగా దోషుల్ని పట్టుకోవడానికి కూడా First of all వాళ్ళని పట్టుకోవడానికి కరెక్ట్గా సెక్యూరిటీ కెమెరాస్ అవన్నీ కూడా కావాలి అన్ని మెడికల్ కాలేజెస్లో. ప్లస్ కనీస వస్తువులు అంటే సీసీటీవీ కెమెరాస్, స్ట్రీట్ లైట్స్, డ్యూటీలు 24 గంటలు, 34 గంటలు, 48 అవర్స్. ఇప్పుడు డబుల్ డ్యూటీ అని ఉంటుంది, 48 అవర్స్, దాని పక్కన రోజు ఇంకో రోజు కూడా డ్యూటీ కంటిన్యూ చేస్తాం, 60 గంటలు కూడా డ్యూటీ చేస్తారు. అలాంటి డ్యూటీస్ చేస్తున్నప్పుడు కనీస వస్తువులు ఇక్కడే ఉండిపోతారు. డ్యూటీ అంటే రెసిడెంట్స్ అంటే డాక్టర్స్ కానీ ఈజీస్, ఇంటర్న్స్ అందరూ హాస్పిటల్లోనే ఉంటారు. వాళ్ళకి కనీస వసతులు లేకుండా కనీసం వాష్రూమ్స్కి బాత్రూమ్స్ కూడా ఉండవు. ఇదంతా హైజీనిక్ కన్సర్న్స్, వాళ్ళ హెల్త్కి, వాళ్ళ హెల్త్ ఇష్యూ కూడా ఉంటుంది ఇలా కన్సిడర్ చేస్తే. కాబట్టి ఈ కనీస వస్తువులు మన state గవర్నమెంట్ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
దీన్ని నిరసిస్తూ జూనియర్ డాక్టర్సు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరూ కలిసి సమన్వయంగా ఒక ఉద్యమం చేపట్టారు. దానికి గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ పూర్తి సహకారం అందిస్తోంది. అట్ the same time ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా గవర్నమెంట్ డాక్టర్సు మొత్తం హాస్పిటల్ విధులన్నిటి కూడా నిర్వర్తిస్తున్నాము. పేద ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగించకూడదన్న ఉద్దేశంతో చేస్తున్నాం, అంతేగాని వీళ్ళకు మద్దతు ప్రకటించడం కాదు అని కాదు. వీళ్ళు న్యాయమైన కోరికకు మా గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ పూర్తి సంపూర్ణ మద్దతు కలిగిస్తుంది. ఒక సెక్యూర్డ్ హైజీనిక్ కండిషన్లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ పనిచేయాలి ఆ ఉద్దేశంతో. సో ఆ విధంగా వెళ్ళినప్పుడు సెక్యూరిటీ ల్యాబ్స్ ఎప్పుడు జరుగుతుందో ఇలాంటి కలకత్తా ఘటనలు చాలా పునరావృతం అవుతాయి. ఇలాంటి పునరావృతం కాకూడదని చెప్పేసి గవర్నమెంట్ కూడా, మేము గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ తరఫున గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో సరైన సెక్యూరిటీ, హైజీనిక్ కండిషన్, అంటే వాళ్ళ డ్యూటీ రూమ్స్ అన్నీ కూడా హైజీనిక్గా ఉండేట్టుగా, బాత్రూమ్స్ అవన్నీ కూడా బాగా హైజీనిక్గా ఉండేటట్టుగా, కల్పించాలని ప్రభుత్వానికి ఈ సభా వేదికగా మేము చేస్తున్నాము. అలాగే ఈ స్ట్రైక్ వల్ల చేసే స్టూడెంట్స్కు గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్కు సమన్వయ కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో ముగ్గురు డాక్టర్స్ కలిసి ఉన్నాము. సో మన వైద్య విద్యార్థులు వాళ్ళు చెప్పిన వాళ్ళ కోరికలు, వాళ్ళ డిమాండ్స్ అన్నింటిని కూడా హైయర్ అథారిటీకి తీసుకునే విధానికి ఈ సమన్వయ కమిటీ ఉపయోగపడుతుంది. So thank you.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ శాంతియుత నిరసన ర్యాలీకి రాధా మనోహర్ దాస్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని ఖండిస్తూ తక్షణమే హిందువులను కాపాడాలంటూ హిందూ స్త్రీల మాన ప్రాణాలను రక్షించాలని తిరుపతి తుడా మైదానం నుంచి గాంధీ రోడ్ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వరకు నిర్వహించిన శాంతియుత నిరసన ర్యాలీలో రాధా మనోహర్ దాస్ స్వామి, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షులు డేగల మహేష్, బచ్చు ప్రకాష్, అభయ్ హిందూ సేన సభ్యులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ తెలిపారు. ప్రపంచంలోని హిందువులందరూ ఏకమవ్వాల్సిన సమయం వచ్చిందని, లేదంటే హిందువులు అనేవాళ్లు ఉండేవాళ్లని చరిత్రలో కలిసిపోతామని రాధా మనోహర్ దాస్ స్వామి అన్నారు. బంగ్లాదేశ్ హిందువుల రక్షణకై మొదటగా గళమెత్తిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని కిరణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాధా మనోహర్ దాస్ స్వామి, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షులు డేగల మహేష్, బచ్చు ప్రకాష్, అభయ్ హిందూ సేన సభ్యులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
ప్రియా హిందూ బంధువులారా, మనం తిరుపతిలో ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆటవిక, ఘోర, నికృష్ట, అమానవీయ అక్కడ జరిగేటువంటి కసాయి మోకల దాడులకు బలవుతున్నటువంటి హిందువులకి సంఘీభావంగా ఈ ఘోరాలు ఇకపైన ఆగాలి, ఈ కసాయి మతం ప్రపంచం నుంచి తొలగబడాలి. ఎందుకంటే మన మహేష్ డేగల గారు ఒక పుస్తకం రాశారు, 8 కోట్ల హిందువుల నరసంహారం అని. ప్రపంచవ్యాప్తంగా మీరు నెట్లోకి వెళ్ళి చూడండి, millions of Jews, millions of Hindus chop into pieces by this కసాయి మతం. కాబట్టి ఎవడైనా దరిద్రులు, దరిద్రులు అంటే అన్ని మతాలు సమానం అనే వాళ్ళకి కొత్త పేరు దరిద్రులు. దరిద్రం అనే పదం కూడా చిన్న పదం. కాబట్టి ఎవరైనా దరిద్రులు ఉంటే, మరి తిరుపతిలో చెరువులు అవి తక్కువ ఉన్నాయి కాబట్టి చెరువులు పాడు చేయొద్దు, వినాయక చవితికి కావాలి అంటే మీరు భూమి మీద ఉండడం అవసరం లేదని చెప్పడం అనమాట. ఎందుకంటే అన్ని మతాలు సమానం అనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే మన ఒక్కలమే చెప్తాం సర్వే జన కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు ఎవరి దగ్గర కొనాలో చూసుకోండి, ఎవరి దగ్గర తినాలో చూసుకోండి. మన దేశం బంగ్లాదేశ్కి ఆర్థికంగా రకరకాలుగా హెల్ప్ చేసింది 10 ఏళ్లలో. ఏం చేసినా పాముకి పాలు పోస్తే ఏమిస్తుంది? కాబట్టి విశ్వాసం లేనట్టు కుక్కను మళ్ళీ అవమానించకూడదు. కుక్కకి విశ్వాసం ఉంటుంది, మొక్క కట్ చేసుకున్న చోట విశ్వాసం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాబట్టి ఎక్కడ కొనాలో హిందువులారా నిర్ణయించుకోండి, లేదా ఎక్కడ మీకు తీసివేయబడుతుందో కూడా మీరు నిర్ణయించుకోకుండానే జరుగుతుంది, భవిష్యత్తు అదే అవుతుంది. కాబట్టి హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే ప్రపంచంలో ప్రశాంతం ఉంటుంది, భారతదేశంలో ప్రశాంతం ఉంటుంది. అన్నీ ఒకటే అని చెప్పి నపుంసక కబుర్లు చెప్పొద్దు. జై శ్రీరామ్.
అలాగే పాకిస్తాన్లో కూడా 40% పైన ఉండేవారు, కానీ వాళ్ళంతా ఏమైపోయారు? 7%కి వచ్చేసారు. వీళ్ళంతా ఎందుకు అలా వచ్చేసారు? ఎందువల్లంటే మన తగు జాగ్రత్తలు తీసుకోక. ఎక్కడైతే ఆ జిహాదీ మోక, ఆ రాక్షస మోక పెరుగుతుందో అక్కడ మానవ ప్రాణాలకు విలువ ఉండదు. మొన్నొక వీడియో మీరు చూసుంటారు, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని, నానా ప్లీజ్ వాయిస్ హర్ష గారు ప్లీజ్, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని ఆ పిశాచి మతం ఆడపిల్లలో బట్టలు తీస్తే ఈ పిశాచి రాక్షస మోక ఎలా నాశనం చేసిందో వీడియో తీసి మరి. కాబట్టి వాళ్ళ దాంట్లో ఎడారి మతాల్లో స్త్రీకి విలువ లేదు. ఒక్క మంచి స్త్రీని వాళ్ళు చూపించలేరు, ఎందుకంటే వాళ్ళకి ఓన్లీ ఆ కాన్సెప్టు వాడుకోవడమే తప్ప. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, నీచులారా, నికృష్టులారా, వాళ్ళ మతాల్లో కూడా మంచి అమ్మని చూపించండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం, మనం తల్లిని చూపించగలం. మట్టిలో అమ్మని చూస్తాం, భూమాత అంటాం. నీళ్ళల్లో గంగమ్మని చూస్తాం, డబ్బులో లక్ష్మీదేవిని చూస్తాం, పుస్తకంలో సరస్వతి దేవిని చూస్తాం, అన్నంలో అన్నపూర్ణను చూస్తాం. ఇది మన సంస్కృతి. అన్ని మతాలు సమానం అంటే నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను, ఇందు మూలంగా అందరికీ తెలియజేయబడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చియాన్ విక్రమ్ తంగలాన్ 2ని ప్రకటించిన సంగతి తెలిసిందే. శుక్రవారం జరిగిన thanks మీట్లో విక్రమ్ స్టేజ్ మీద ఈ అనౌన్స్మెంట్ చేశాడు. తంగలాన్ అందరూ బాగా ఆదరిస్తున్నారు కాబట్టి పార్ట్ 2ని కూడా ప్లాన్ చేశాం. ఇందులో చెప్పడానికి వందల స్టోరీలు ఉన్నాయి. రంజిత్ కథ రెడీ చేశాక పార్ట్ 2ని పట్టాలెక్కిస్తామని విక్రమ్ స్టేజ్ మీద అనౌన్స్ చేశాడు. కానీ అసలు తంగలాన్ మూవీ కమర్షియల్గా లాభాన్ని తెచ్చిపెడుతుందా, బ్రేక్ ఈవెన్ అవుతుందా అన్నది చూడాలి. చియాన్ విక్రమ్ ఓ cinema కోసం తన పాత్ర కోసం 1000% ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాడు. కానీ సక్సెస్ మాత్రం ఓ 50% కూడా రాదు. విక్రమ్ పడే కష్టానికి తగ్గ స్థాయిలో హిట్ వచ్చి చాలా కాలమే అయింది. అపరిచితుడు తర్వాత విక్రమ్ స్థాయిలో ఒక్క హిట్ కూడా పడలేదు. ఎన్నో సినిమాల్లో ఎన్నెన్నో ప్రయోగాలు చేశాడు, కానీ ఏదీ వర్కౌట్ కాలేదు. ఐ, మనోహరుడు, నాన్న, పొన్నియిన్ సెల్వన్ 1, 2 ఇలా ఎన్నో ప్రయోగాలు చేశాడు. కానీ విక్రమ్కు కమర్షియల్గా మరో మెట్టు ఎక్కించలేకపోయాయి. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో వరుణుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈరోజు రాష్ట్రంలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ, గద్వాల, నారాయణపేట జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నందున ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇదిలా ఉంటే నిన్న హైదరాబాద్ సహా కరీంనగర్, మెదక్, జగిత్యాల, సిద్దిపేట, నిజామాబాద్ జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. ఇక హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన జోరు వాన కురిసింది. ఈ క్రమంలో హైదరాబాద్ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నగరంలోని ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.